జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు అన్నది official. It's an official, nothing should be hidden. దాచిపెట్టడానికి ఏమీ లేదు, దాచిపెట్టినా దాగేది కాదు. సరే, ఇప్పుడు రాజకీయాల్లో ఏమి వ్యక్తిగతాలు మాట్లాడద్దు, పర్సనల్స్ మాట్లాడద్దు అని చెప్పి ఎవరు స్ట్రిక్ట్ లైన్ మీద ఎవరు లేరు కాబట్టి మనం ఉన్నాం, మనకు అనవసరం కొన్ని విషయాలు మనం పట్టించుకోం. బట్ రాజకీయాలు సోషల్ మీడియాలో అలాగే ఉండవు కదా. అటువంటప్పుడు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఆయనకు పొలిటికల్గా కమిట్మెంట్ ఉండదు, 14లో ఒకరు, 19లో ఒకరు, 24లో ఒకరు, అండ్ వ్యక్తిగత జీవితంలో కూడా కమిట్మెంట్ ఉండదు అని చెప్పడం కోసం ఆయన పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొని వస్తూ ఉన్నారు. ఇటువంటివి పవన్ కళ్యాణ్ చూసి చూడకుండా కనుక వదిలేస్తే ఆయన పెళ్ళిళ్ళ మీద చాలా తక్కువ చర్చ జరుగుతుంది. కానీ ఎందుకో పవన్ కళ్యాణ్లో ఈ సెన్స్ అనేది పెద్దగా పనిచేస్తున్నట్లు లేదు ఈ విషయంలో. అందుకని చెప్పి నేను తాడేపల్లిగూడెంలో కూడా చెప్పాం, ఈ ముఖ్యమంత్రి నాకు 3 పెళ్ళిళ్ళు, 3 4 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళిళ్ళు అంటాడు, 3 అయ్యే, మరి నాలుగో పెళ్ళం ఎవరో నువ్వే జగన్ రెడ్డి, నాలుగో పెళ్ళం నువ్వే, రా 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 నువ్వే నాలుగో పెళ్ళం రా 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 అని పిలుస్తూ ఉన్నాడు. సెన్స్ ఉన్న పాలిటీషియన్ ఎవరు ఈ పని చేయరు. ఈ ఎపిసోడ్లో ఇటువంటి విషయాలలో చూసి చూడనట్లు వదిలేస్తారు. పవన్ కళ్యాణ్ ఆ మాట అన్నాడు అంటే ఆయన తెలియదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కౌంటర్లు వస్తాయని, వైసీపీ సోషల్ మీడియా నుంచి మన కౌంటర్లు వస్తాయని చెప్పి ఆయనకు తెలియదా? మరి అటువంటిప్పుడు తనను తాను కంట్రోల్ నియంత్రించుకోలేనివాడు మరి లీడర్షిప్ ఏం చేస్తారు? తనను తాను నియంత్రించుకోలేని వాళ్ళు. అగ్రెసివ్నెస్ వేరు, ఇది అగ్రెసివ్ కాదు. ఇంతకుముందు ముందే చెప్పిన అది కోపము అగ్రెసివ్నెస్ ఖచ్చితంగా కాదు, అది వేరు. దానికి ఒక అర్థం ఉంటుంది, దానికి ఒక రిజల్ట్ ఉంటుంది. అగ్రెసివ్నెస్ అంటే ఒక కసి ఉంటుంది, సాధించాలి అనుకున్నదని. ఆ క్రమంలో మనం వేసే అడుగులు కూడా చాలా బలంగా ముందుకు పడతాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడ వేసిండు పొలిటికల్గా అడుగులు ముందుకు బలంగా ఎక్కడ వేసిండు? సో అది కసి కాదు, కోపం కాదు, అది ఒక రకమైన పేర్లు ఇంతకు ముందే చెప్పాను నేను, what is what. పోనీయండి. నాలుగో పెళ్ళం జగనే రారా అన్న తర్వాత జనసేన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఆయన సభ పెట్టిన ఆ కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేయబోతున్న జనసేన పార్టీ అభ్యర్థి దగ్గర నుంచి కనుక హాయ్ వదినా అని వైఎస్ జగన్ ట్యాగ్ చేయడం, హాయ్ వదినా అని చెప్పి ట్యాగ్ చేయడం, నాగబాబు గారు లాంటి వాళ్ళు అయితే నాకు ఒకప్పుడు బాగా ఇష్టమైన సినిమా వదినా అని చెప్పి ఆ పోస్టర్ పెట్టడం గెలుకుతున్నారు. మరి వైసీపీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వైసీపీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అంబటి రాంబాబు గారు నేరుగానే అనేశారు, ఏమని? అవును, పవన్ కళ్యాణ్కి 4 పెళ్ళిళ్ళే, నాలుగో పెళ్ళం నాదెండ్ల మనోహర్, నాలుగో పెళ్ళం నాదెండ్ల మనోహర్ అని చెప్పి అనేశారు. అంటారు, ఏం చేస్తారు? నేను అదే చెప్పా, ఒక స్పెసిఫిక్ స్టాండ్ మీద ఉండి ఈ స్టాండ్ నుంచి బయటకు వచ్చి విమర్శలు చేయకూడదని చెప్పి ఏం లేదు, అందరూ ఆ స్టాండ్ క్రాస్ చేసేస్తున్నారు. నువ్వు హాయ్ వదినా నాలుగో పిల్ల నువ్వే రా జగన్ రా రా అని పిలిస్తే ఆ పిలవడమేనా సార్ మరి దారుణంగా రా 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 అంట, నాలుగో పిల్ల నువ్వే రా రా రా, ఆటికి వచ్చేది, ఆటికి వచ్చేది. మంత్రి అంబటి రాంబాబు గారు మీడియా సమావేశం, నాలుగో పిల్ల నాదెండ్ల మనోహర్ అందరికీ తెలుసు కదా, మాతో ఎందుకు చెప్పిస్తావు అన్నారు. అదే అంటున్నారు, రకరకాలు అంటుకుంటున్నారు.